వందే రామదూతం. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి దివ్య చరణములకు శతకోటి నమస్కులు సమర్పించుకుంటూ, ఈరోజు మనం ఏ రోజు ఇది గురు పౌర్ణమి. పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి మనం వస్తున్నాం, యజ్ఞం చేసుకుంటున్నాం, చక్కగా స్వామివారి యొక్క ఆశీస్సులతో మన కోరికలను నెరవేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు ఏమిటి ప్రత్యేకమైనటువంటి విశేషం అంటే గురు పౌర్ణమి. అంటే గురువుకు మనము ప్రత్యేకంగా ఏం చేసుకోవాలి అని చెప్పేటటువంటిదే ఈ గురు పౌర్ణమి. ఈ గురువు ఎవరు, ఏమిటి, ఏంటండి గురువు గారు అని చెప్తున్నారు, స్వామివారు గురువుగారు ఎట్లా అయ్యారు అనేటువంటిది మనకు ఒక ఆలోచన రావచ్చు. కొత్తగా వచ్చినటువంటి భక్తులకు కానీ, కొంత తెలుసుకోవాలనుకున్నటువంటి భక్తులకు కానీ, ఈ గురువుగా స్వామివారు ఈరోజు మనం ఆరాధించుకుంటున్నామే శ్రీ రామదూత స్వామివారిని ఎందుకు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అని మనం కొంచెం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. గురువు అంటే గొప్పవాడు అని అర్థం. గురువు అంటే గొప్పవాడు. అవధూత మహేశాయ అవధూత మహేశాయ రామదూతాయ అవధూతాయ సచ్చిదానంద రూపిణే అవధూతస్తవనీయాయ శ్రీరామదూతాయ తే నమః. అవధూతలకే అవధూత ఆయన అని చెప్పుకుంటున్నాం, మనకందరికీ తెలుసు, భక్తులమైనటువంటి చాలామందికి తెలుసు. ఆయన అవధూతలు ఆయన వెంట ఉంటారు. ఇప్పుడు అవధూతలు ఆయన ఆశ్రయంలో ఉన్నారు కాబట్టి ఆయన అవధూత చక్రవర్తి అనేటువంటి బిరుదుతో ఉంటున్నారు. అవధూతలకు గురువు అయినప్పుడు మన మానవాళికి అందరికీ గురువు ఎందుకు కాకూడదు? ఎట్లా అవుతున్నారు మనకు అని అంటే, గురువు అంటే గొప్పవాడని చెప్పుకున్నాం. గురువు గృహ్ణాతి, స్వీకరిస్తాడు మనల్ని. స్వీకరించిన తర్వాత మన అజ్ఞానాన్ని తొలగిస్తాడు. నిరోధతి అజ్ఞానం, మన అజ్ఞానాన్ని తొలగిస్తాడు. దదాతి జ్ఞానం, మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. గురువు అంటే డెఫినేషన్ ఇది. గురువు అంటే డెఫినేషను మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి మహానుభావుడు మనకు గురువు. మనమందరికీ అది జరుగుతూనే ఉంది. ఎలా జరుగుతుందో మీకు అందరికీ తెలుసు, మనం మాట్లాడదాం దాని గురించి. అయితే గురువు ఇంకొకటి ఉంది. మీరందరూ మనకి ఇప్పుడున్నటువంటి పాఠశాలలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, అన్ని కాన్వెంట్ స్కూల్స్ విషయం నేను మాట్లాడడం లేదు, దానిలో జరగచ్చు జరగకపోవచ్చు మనకు తెలియదు. మామూలు మన స్కూళ్ళల్లో మనం అందరం చదువుకుంటుంటే రోజు ఒక శ్లోకం చెప్పిస్తారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అటువంటి గురువు ఎవరు? బ్రహ్మ ఆయనే, శివుడు ఆయనే, విష్ణువు ఆయనే. ఈ ముగ్గురు ఏం చేస్తుంటారు? సృష్టి స్థితి లయకారకులు. అంటే బ్రహ్మ ఏం చేస్తాడు? మనకు సృష్టిని కలిగిస్తాడు ఇక్కడ భూమండలం మీద. ఆ తర్వాత ఆ సృష్టించినటువంటి జీవి చక్కగా ఎదగడానికి, సుఖమైనటువంటి మార్గంలో ప్రయాణిస్తూ భగవంతుని చేరడానికి, ఆనందంగా ఉండడానికి, ఆ స్థితిలో ఉండడానికి స్థితికారకుడు విష్ణువు అని చెప్తారు. ఆ తర్వాత లయకారకుడైనటువంటి శివుడు. లయకారకుడు అంటే చివరకు చక్కగా ఆయన మనం లయకారకుడు అంటే అర్థం ఏమిటంటే, లయం అంటే ఏమిటంటే పరమేశ్వరుల్లో లీనమవడం. లీనమవడం అంటే చివరకు చిట్ట చివరకు మనం అందరము పరమేశ్వరులో లీనమవ్వాల్సింది. ఆ లయకార్యాన్ని చేసేటటువంటి వాడు పరమేశ్వరుడు అని చెప్పి మనకు ఈ శ్లోకం చెప్పించి చిట్ట చివరికి ఏం చెప్తున్నారు? తస్మై శ్రీ గురవే నమః. నువ్వే, మీరందరూ కలిసినటువంటి గురువే, గురువులోనే ఉన్నారయ్యా మీరు అని చెప్పి చెప్తున్నాడు. అది గొప్పతనం. ఆ గురువు యొక్క విశిష్టతను మనం తెలుసుకోవాలి. ఎందుకు మనం గురువును ఆరాధించాలి? ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనం చక్కగా ఆయన్ను గౌరవించి ఆరాధిస్తాం. తెలుసుకోకుండా ఉంటే అది వేరే విషయం. తెలుసుకుంటే మనం ఇంకా చాలా బాగా ఆరాధిస్తాం. అటువంటి ఆరాధన మనం భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారికి చేసుకుంటూ ఉన్నాం. మన గురువు ఆయన. వారి గురువు గారు గురు పరంపరలో వారి గురువు గారు వేణుగోపాల దత్తాత్రేయ స్వామి వారు, వారు ఆరాధ్యులు స్వామివారికి. మనకు మన గురువు వారైనటువంటి రామదూత స్వామి వారు ఆరాధ్యులు. తర్వాత అయితే ఇవి మరి గురువులో ఈ ముగ్గురు ఎట్లా ఉన్నారయ్యా? సృష్టి స్థితి లయకారకులుగా గురువు ఎట్లా చేస్తున్నాడు అని అనుకుంటే, గురువు ఏం చేస్తున్నాడు? గురువు మనలో మనం గనక విశ్వాసంతో గట్టిగా పట్టుకున్నప్పుడు, విశ్వాసంతో గట్టిగా పట్టుకోవాలి. అసలు గురువును పట్టుకునేది ఎట్లా అనేది తర్వాత విషయం. గురువును పట్టుకున్నాం అనుకోండి, ఎట్లా పట్టుకోవాలి? పూర్తి నమ్మకంతో సరెండర్ అయిపోవాలి ఆయనకు. శరణాగతి అన్నట్టుగా అయిపోయినప్పుడు మనలో భక్తిని పెడతాడు ఆయన. భక్తి బీజాన్ని వేస్తాడు. నాయన నువ్వు భక్తి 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 శ్రద్ధ అని చెప్తాడు. అది ఫాలో అవ్వని అంటాడు. ఆ భక్తి బీజాన్ని వేసి దానికి కాస్త నీళ్ళ లాంటి పదార్థం వేసి దాన్ని మొక్కగా మొలిపిస్తాడు. భక్తి మొక్కగా మొలుస్తుంది. అంటే ఏమిటి? సృష్టికర్తగా బ్రహ్మ ఏం చేస్తున్నాడో అలాగే మనలో భక్తిని సృష్టింపచేశాడు. ఆ తర్వాత విష్ణువు ఉన్నాడు. విష్ణువు ఏం చేస్తున్నాడు? స్థితికారకుడు. ఈ ఇటువంటి ఈ మొక్కను మన కలిగినటువంటి భక్తి ఉందే, ఆ భక్తిని బాగా పెంపొందించుకోవడానికి, ఇంకా వృద్ధి చేసుకొని మనం ఇంకా పుణ్యకార్యాలు పుణ్యం సంపాదించుకొని చక్కగా మనకు ఉన్నటువంటి కోరికలన్నీ తీరి మనం ఉత్తమ లోకాలకు వెళ్ళడానికి అవకాశం కల్పించేటువంటి ఆయన స్థితికారకుడైనటువంటి విష్ణువు. గురువులో విష్ణువు ఆ విధంగా మనకున్నాడు. ఎందుకో మనకున్నటువంటి కష్టాలన్నింటినీ ఆయన తొలగిస్తున్నారు కదా రోజు. మనం ఆయన్ని ఆశ్రయించి గట్టిగా పట్టుకున్న వాళ్ళందరికీ అనుభవమే ఇక్కడ.
పూర్తి విశ్వాసంతో ఆయన పట్టుకున్న వాళ్ళకి చక్కగా కష్టాలు తొలగి సుఖమైనటువంటి జీవితాన్ని కలిగించి ఆ స్థితిని కలిగించి మనకు ప్రోగ్రెస్ చూపిస్తూ ఉన్నారు. అందువల్ల గురువులో విష్ణువు ఉన్నాడు. ఆ తర్వాత లయకారకుడైనటువంటి శివుడు, పరమేశ్వరుడు. అది ఎలా చేస్తున్నాడు ఆయన? చిట్ట చివరకు మనకు బోధించేటువంటి మార్గం ఏమిటి, మనల్ని నడిపించేటువంటి మార్గం ఏమిటి? చిట్ట చివరకు మీకు ఈ జన్మలు వద్దాయా, మీరు మోక్ష ప్రాప్తికి భగవంతులైనటువంటి భగవంతుల్లో ఐక్యమైపోవాలి మీరు. అలా అనేక మందిని పూర్తిగా విశ్వాసంతో పట్టుకొని నమ్ముకున్నటువంటి వాళ్లకు వాళ్ళందరినీ తనలో లీనం చేసుకుంటూ ఉన్నారు స్వామివారు. ఒకసారి మన శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆ తర్వాత చక్కగా జరిగేది ఏమిటంటే, భక్తితో పూర్తి విశ్వాసంతో నమ్మకం కలిగినటువంటి వాళ్ళు ఏ విధంగా అయితే ఆయన మార్గంలో నడిచారో వాళ్ళను తనలో లీనం చేసుకుంటూ లయం చేసుకుంటున్నారు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గురువులో ఉన్నారు. అటువంటి గురువు ఎవరయ్యా అంటే మనకు భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు. అయితే ఇది ఇంతవరకు తెలిసింది. బ్రహ్మ విష్ణు రోజు ఆ శ్లోకం చదువుకున్నప్పుడు, స్కూల్లో పిల్లల చేత చెప్పించినప్పుడు దాని అర్థం చిట్ట చివరకు మనకు తెలిసినంత వరకు భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారే. అటువంటి రామదూత స్వామి వారిని మనం ఎలా పట్టుకోవాలి, అసలు ఎలా తెలుసుకుంటాం మన గురువుని? గురువుని తెలుసుకునేది ఎట్లా అనే ప్రశ్న వస్తుంది. అయ్యా బాగానే ఉంది, గురువు గురువు అంటున్నావు, గురువుని పట్టుకోవాలి నువ్వు అంటున్నావు, గట్టిగా పట్టుకోవాలనుకుంటున్నావు, విశ్వాసంతో అంటున్నావు, ఎలా పట్టుకుంటాం మనం? ఎలా పట్టుకోవాలయ్యా అని ప్రశ్న వస్తుంది. పట్టుకోవాలంటే ఒక్కటే గుర్తు, మనకు సుఖాన్ని ప్రసాదించి ప్రశాంతతనిచ్చేటువంటి వాడు, శాంతం, మనకేమీ బాధ లేనటువంటి ప్రశాంతత కలిగినటువంటి జీవితాన్ని ఎవరైతే ఇస్తారో ఆయనే గురువు. ఆయనే విశిష్టమైనటువంటి గురువు. అదే గురువు యొక్క విశిష్టత. మిగతా దేవతలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ లాభం లేదు, వాళ్ళేం చేయలేరు, గురువు ఒక్కడే చేయగలడు. గురువును పట్టుకుంటే చక్కగా మనల్ని ఆ మార్గంలో నడిపించి మనకు సుఖశాంతులను ప్రసాదిస్తాడు. అటువంటి సుఖశాంతులను ప్రసాదించేవాడిని మనం వెతుక్కోవాలి. నీకు ఏ గురువు దగ్గరికైతే నువ్వు వెళ్ళావో ఆ గురువు దగ్గర నీకు కనుక ప్రశాంతత లభించినట్లయితే, నీ జీవితం సుఖమయమైనట్లయితే ఆయనే నీ గురువు. డౌట్ లేదు మనకు, ఎటువంటి పరిస్థితుల్లో డౌట్ లేదు. అటువంటి వారు ఎవరయ్యా అంటే భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు. అందువల్ల ఆయన్ను మనం గురువుగా కూడా తప్పకుండా అద్భుతమైనటువంటి సద్గురువుగా మనం ఆరాధించుకోవాలి. ఓకే, మనం గురువును ఎట్లా పట్టుకోవాలో తెలుసుకున్నాం. గురువును పట్టుకున్న తర్వాత మనం చేయాల్సిందేమిటి? విశ్వాసం పెట్టడం స్వామివారి మీద. స్వామివారిని నువ్వు గురువుగా ఎంచుకున్న రోజు మనకు అసలు మనం గనక పుణ్యకార్యం పుణ్యం చేసుకొని ఉంటే పూర్వం స్వామిగారి దగ్గరికి ఆటోమేటిక్గా స్వామిగారి దగ్గరికి మనం వెళ్ళిపోతాం. పుణ్యం ఉండాలి, పుణ్యశక్తి ఉండాలి. ఆ పుణ్యశక్తి కనుక ఆ పుణ్యకార్యాలు ఏవో చేసి ఉండొచ్చు. మనం పూర్వకాలంలో మన పూర్వీకులు, మన పితృదేవతలు వాళ్ళందరూ కూడా మన కోసం పుణ్యం చేసి ఉండొచ్చు. ఆ పుణ్యం అంతా మూట కట్టుకొని మనం రావచ్చు. మనం వచ్చినప్పుడు మనం గురువు కోసం తపిస్తే, గురువు కావాలి అని తపిస్తే తప్పకుండా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అనేక మంది వివిధ రకాలైనటువంటి ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలు వాళ్ళు ధర్మాలని చెప్తారు. అధర్మమైనటువంటి మతపరాల్లో ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు వాళ్ళని నమ్మవద్దు. ఎందుకంటే అధర్మంగా ఉంటారు వాళ్ళు, మనల్ని మిస్గైడ్ చేస్తారు, దారి తప్పిస్తారు. అటువంటి వాళ్ళు కాదు. మఠాధిపతులు మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వేరు. అలా కాకుండా మనం ఆయన గురువు ఉన్నాడండి అని చెప్పి వెళ్ళి ఆయన దగ్గరికి ఎవరో చెప్పారు, ఆయన దగ్గరికి వెళ్తాము, బోల్తా పడిపోతాం. అలా కాకుండా మనం ధర్మబద్ధమైనటువంటి గురువు అయింది మనకు ప్రశాంతతనిచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో ఆ గురువును పట్టుకున్నప్పుడు మనకు ప్రశాంతత వచ్చినప్పుడు మనకు అర్థమైపోతుంది మనం కరెక్ట్ గురువు దగ్గరకు వచ్చామని చెప్పి. అటువంటి ప్రశాంతత మీకు అందరికీ లభిస్తుందా లేదా? ఒక్కటే ప్రశ్న, మీకు అందరికీ లభిస్తుందా? దొరుకుతూ ఉందా?
లభిస్తుంది, లభిస్తుంది.
అందుకనే మీరంతమంది ఇక్కడికి వచ్చారు. ఈనాడు ఆ స్వామిని దర్శించుకొని ఆయన చెప్పినటువంటి అద్భుతమైనటువంటి హోమం చేసుకొని పుణ్యం సంపాదించుకొని ఆయన చూపించినటువంటి మార్గంలో ముందుకు వెళ్ళాలి మేము అనేటువంటి విశ్వాసంతో మీరంతా వచ్చారండి. మనమంతా వచ్చాము ఇక్కడికి. అందుకు అది మర్చిపోవద్దు. ఏ తదుపరి బాగానే ఉంది, గురువు వచ్చాడు, గురువు ఇచ్చాడు, బాగానే ఉంది, గురు పౌర్ణమికి మనం వచ్చాం, ఇంత బాగా ఉంది. కానీ ఒక ప్రశ్న వేసుకోవాలి మనం ఇందులో. నాకు తెలిసినంత వరకు భక్తితో అత్యంత విశ్వాసంతో స్వామిగారు పట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకున్నది తప్పకుండా జరిగి తీరింది, తీరుతుంది. ఇది జరుగుతూ ఉంది. ఎంతోమంది, ఎంతమందికి కాలేదు చెప్పండి? ఇంతమంది ఉన్నారు. అందరిలోకి, ప్రతి వాళ్ళల్లోకి ఆ స్వామివారు శక్తిని పంపించి మనల్ని ఉద్ధరిస్తూ ఉన్నారు. అటువంటి మహానుభావుడు మనకు శక్తినిస్తూ మనల్ని ఉద్ధరిస్తూ ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారు? గురుపీఠంపై ఉండి సద్గురుపీఠంపై నిలబడ్డారు ఆయన స్వామివారు. నిలబడి మనకు అనేక సార్లు మంత్రం ఇచ్చారు. నాయన మంత్రం పట్టుకునేవాళ్ళు ఈ మంత్రం పట్టుకోండి, ఈ దారిలో నడవండి. అయ్యా మీరు అష్టలక్ష్మి పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు అష్టలక్ష్మి ఇంట్లో స్థాపించుకొని మీరు ఈ దారిలో నడవండి. అలాగే మీరు ఇంకా తపస్సు చెయ్యండి.
దాన ధర్మాలు చేయండి మీరు, అది కష్టం కాదు. మీరేమీ మంత్రం చెప్పక్కర్లేదు, పూజలు చేయక్కర్లేదు, ఏమక్కర్లేదు, దాన ధర్మాలు చేయని చెప్పి ఆ మార్గం చూపిస్తూ ఉన్నారు. అనేక మార్గాలు చూపిస్తూ ఎవరికి ఏ మార్గం సూట్ అవుతుందో, ఎవరికి ఏ మార్గం అన్వయంగా ఉంటుందో ఆ అటువంటి మార్గాన్ని భగవాన్ శ్రీ రామదూత స్వామి వారు చూపిస్తూ మనల్ని ఉద్ధరిస్తూ వస్తున్నారు, మనకు సుఖశాంతులు కలిగిస్తూ ఉన్నారు. బాగుంది, ఆయన దగ్గరకు వస్తున్నాం, ఇట్లా వచ్చాం ఈరోజు వస్తున్నారు అద్భుతంగా మనకు వచ్చి మనల్ని ఆశీర్వదించి మనకు శక్తిని ఇవ్వబోతున్నారు. ఇది తథ్యం. అందుకున్న వాళ్లకు అద్భుతాలు జరుగుతాయి. ఆ పవర్ను పట్టుకోవాలి మనం. పట్టుకోవాలంటే మనకు కొంత పుణ్యశక్తి ఉండాలి. ఆ పుణ్యశక్తిని సంపాదించుకుంటానికే మార్గాలు చూపిస్తున్నారు. హోమాలు చేసుకోండి, మంత్రం చేసుకోండి, జపాలు చేయండి, తపస్సు చేయండి, అష్టలక్ష్మి పూజ చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మనలో ఆ విధంగా ఎవరికి ఏ మార్గం సూట్ అవుతుందో ఆ మార్గంలో వెళుతున్న వాళ్లకు తథ్యం. ఇది సత్యం, ఇది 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 విశ్వసత్యం అనుకోండి. విశ్వంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ సత్యం అనేటువంటిది అందరూ ఒప్పుకునేదే. అయితే ఒక్క ప్రశ్న వేసుకోవాలి మనం అందరం, ఆత్మవిమర్శన చేసుకోవాలి మనం. అయ్యా మనం వస్తున్నాం ప్రతిసారి, అమ్మా బాగుంది నువ్వు వస్తున్నావు, చక్కగా వస్తున్నావు, స్వామిగారి ఆశీర్వచనం తీసుకుంటున్నావు, పవర్ను మూట కట్టుకుంటున్నావు, వెళ్ళిపోతున్నావు, బాగుంది, శభాష్. స్వామిగారికి కావాల్సిందే అది. స్వామిగారు ఏమీ ఆశించరు, మన యొక్క సుఖమే మన లోక, ఆయన జరిపించుతుందల్లా లోక కళ్యాణమే. ఆయనకేం కావాలి, ఆయనకేం అక్కర్లా. గురువుగా ఆయనకేం కావాలి, ఆయనకేం అక్కర్లా. గురువుగా మనల్ని ఉద్ధరించడానికి ఆయన వచ్చారు ఈ భూమండలం మీదకి. భగవంతుడు గురు రూపంలో వస్తాడు. గురు రూపంలోనే మనకు అందుబాటులో ఉండి మన చేయిస్తారు. ఎందుకంటే గురువుకు ఉన్నటువంటి శక్తులు వేరు. ఇంకొక గురువు యొక్క విశిష్టత ఇంకోటి ఉంది, మనం మర్చిపోకూడదు. ఏమిటంటే ఎవరి దేవత, మనం ఏదైనా దేవతలు పూర్వకాలంలో మనం పురాణాలు చదువుకున్నాం. పురాణాల్లో అనేక మంది దేవతలు వచ్చి శక్తులను కొంతమందిని శపించేవాళ్ళు. శపించి నువ్వు అదే అయిపో, రాయి అయిపో, రప్ప అయిపో ఇట్లా అని చెప్పి శపాలు చేసేవాళ్ళు కదా, శపించేవాళ్ళు. అంటే దేవతలకు ఆగ్రహం కలిగింది, కోపం వచ్చింది. దేవతలకు కోపం వచ్చినప్పుడు నువ్వు రక్ష ఎవరికి కావాలి, ఎట్లా రక్షించుకుంటావు నువ్వు ఆ దేవత యొక్క ఆగ్రహాన్ని నుండి తప్పించుకోవాలంటే ఒక గురువే మనకు మార్గం. గురువును పట్టుకుంటే గురువు రక్షిస్తాడు. ఏ గురువు అయినా పొరపాటున మన మీద ఆగ్రహంతో గనక ఏదన్నా చేస్తే దానికి నివారణ లేదు. ఏ దేవత మనల్ని రక్షించలేదు. అంటే ఏమిటి, దేవతలకు ఆగ్రహం వచ్చినా గురువు దగ్గర నుండి మనం రక్షణ పొందవచ్చు. కానీ గురువుకి ఆగ్రహం వస్తే ఏ దేవత మనం రక్షించలేదు. ఇది సత్యం. ఇది యొక్క గురువు యొక్క విశిష్టత. ఇంకోటి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి గురువును వదిలిపెట్టకూడదు, గురు రూపంలో ఉండాలి. మన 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 భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు గురు రూపంలో మనల్ని అనుగ్రహిస్తున్నారు. శభాష్, బాగుందండి. ఇంతవరకు బాగానే గురువు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పుకున్నాం, గురువుని ఎట్లా పొందాలో చెప్పుకున్నాం, గురువు యొక్క విశిష్టతను గురించి చెప్పుకున్నాం, గురువు ఏమిటో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం మనం. అద్భుతమైనటువంటి ప్రశ్న ఇది. ఆలోచించండి, మీ మనసులో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. గురువు ఇంత చేస్తున్నాడు మనకు, ప్రతిసారి ఆయన శక్తిని అందించి మన కష్టాలను తొలగిస్తూ ఉన్నారు, మనకు ప్రశాంతతని ఇస్తున్నారు. కానీ మనం గురువుకి ఏం చేస్తున్నాం? ఈ ప్రశ్న ఉందా? ప్రతిసారి ఆయన వస్తారు, శక్తిని ఇస్తారు, మనం మూట కట్టుకుంటాం, ఇంటికి వెళ్తాం, చక్కగా మన కార్యాన్ని ముగించుకుంటాం, మనకు సత్ఫలితాలు కలుగుతాయి, ఇక అంతే సంగతులు. ఇక తర్వాత మళ్ళీ మనకు కష్టం వచ్చినప్పుడే మళ్ళీ ఆ గురువు గారిని దర్శిస్తాం. గురువుకు మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ఇది ప్రత్యుపకారం కాదు. ఆయన ఏదో చేశాడన్నందువల్ల మనం మళ్ళీ ఆయనకు ఉపకారం చేయడం అని కాదు ఇది నేను చెప్పడం. గురువుకు ఏం చేస్తున్నాం మనం అని ప్రశ్న వేసుకోవాలి. ఎంతసేపటికి గురువు దగ్గర నుంచి ఇచ్చేదంతా తీసుకుంటూ వన్ వే ట్రాఫిక్ లాగా మనం తీసుకుపోతే ఏమన్నట్టు? ఇది నా ఆలోచన మాత్రమే సుమా. అయితే మరి ఏ విధంగా మనం చెయ్యొచ్చు, ఏం చెయ్యొచ్చు అని అడుగుతున్నారు, ప్రశ్న అడుగుతారు మీరు వెంటనే. అయ్యా బాగానే ఉంది నువ్వు చెప్తున్నావు, ఆయనకి ఏం చేయాలి, మేము ఏం చేయమంటారు నువ్వు చెప్పబోయా అంటే, ఒకటే గురుదక్షిణ. ఈ గురు పౌర్ణమి రోజున గురువుకు సమర్పించవలసింది ఏంటంటే గురుదక్షిణ అనేది ఒకటి ఉంది. ఆ గురుదక్షిణ అంటే మనకు ఆలోచించవచ్చు. ఈ గురువు దక్షిణ అనేటువంటిది మన శాస్త్రంలో స్పష్టంగా, మన ధర్మశాస్త్రాల్లో స్పష్టంగా చెప్పబడింది. ఏమని? గురువు దగ్గర నువ్వు ఏది నేర్చుకుంటావో, జ్ఞానాన్ని పొందుతావో, ఆ జ్ఞానం పొంది నీవు సుఖ సంతోషాలను పొందుతావో, ఆ తరువాత గురువుకు చివరలో నువ్వు దక్షిణ సమర్పించాలయ్యా. ఇది కంపల్సరీ అని చెప్పబడింది. ఇది కంపల్సరీ. మనమంతా గురువుకు గురుదక్షిణ ఇచ్చుకోవాలి. గురువు అనుకుంటే గురుదక్షిణ ఇస్తున్నామా మనం? ఇంటికి వెళ్తున్నాం, వెళ్ళిపోతున్నాం హాయిగా, స్వామివారు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. ఏమండి స్వామిగారు వస్తారా ఈరోజు? ప్రశ్న మనకు ప్రశ్న వచ్చేది అంటే ఫస్ట్, ఏమండి ఈరోజు ఉత్సవం జరుగుతుంది రాండాయా అంటే, స్వామిగారు వస్తున్నారా, స్వామిగారు దర్శనం అవుతుందా, స్వామిగారు మూట ఇస్తారా మనకు? ఇదే ప్రశ్న మనలో తలకెత్తుంది. మనం అరే గురువు గారి దగ్గరికి వెళ్తున్నామే, ఆయన వస్తున్నారట, మనం వెళ్ళి దర్శించుకొని ఆయనకి ఏదైనా చేద్దాం మనం అనేటువంటి తపన ఎవరికైనా ఉంది అంటే వాళ్ళు ధన్యులు, వాళ్ళు మహాత్ములు. అటువంటి గురుదక్షిణ సమర్పణ చేసేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి రోజు జరుపుకోవాలి మనం. గురుదక్షిణ లేకుండా ఉండకూడదు.
శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు? ఆయన జగత్తుకే గురువు. కృష్ణం వందే జగద్గురువు అని కదా చెప్పింది మన శాస్త్రాలు. కృష్ణుడు జగద్గురు, జగత్తుకే గురువు అయినటువంటి వాడు. ఆయన చిన్న బాల్యంలో గురుకులానికి వెళ్ళి సాందీప మహర్షి దగ్గర విద్య నేర్చుకొని చివరికి వెళ్ళిపోతూ, గురుదేవా అయిపోయింది నా విద్య కంప్లీట్ అయిందని చెప్పావు, నేను నీకు ఇప్పుడు గురుదక్షిణ ఇచ్చుకోవాలి అని ఆయన అడిగాడు. గురువు అడగలా, ఆయనే చెప్పాడు నేను ఇచ్చుకోవాలి నీకు గురుదక్షిణ అంటే, నాకెందుకయ్యా గురుదక్షిణ? వెంటనే ఆలోచించాడు, నువ్వు ఎవరివయ్యా నాకు తెలియదా, నువ్వు పరమాత్ముడివి, ఈ జగత్తుకే గురువు అయినటువంటి వాడు, నీ నా దగ్గర నేర్చుకోవడం ఏమిటయ్యా, నువ్వే నాకు గురువు కదా, అటువంటి వాడివి నువ్వు నన్ను గురుదక్షిణ అడుగుతున్నావే, నన్ను గురువుగా భావించావంటే అంతకన్నా నాకేం కావాలయ్యా, నాకేం వద్దయ్యా అని అనుకుంటూ ఉన్నాడు మనస్సులో. ఆ ఆనందం పట్టలేక ఆయన కళ్ళ వెంట నీళ్లు గారిపోతూ ఉన్నాయి, ఆనంద బాష్పాలు. నన్ను కృష్ణ పరమాత్మ నన్ను దక్షిణ ఇస్తానంటున్నాడు అటువంటి వ్యక్తి అని అనుకుంటూ ఉండంగా చూశాడు చూశాడు చూశాడు. ఈ లోపల ఆయన భార్య ఆలోచించింది. ఆయన భార్య వెంటనే వింటూ ఉంది. ఆయన భార్య ఆలోచించింది. ఆయన వెంట ఆ మనసులో ఏమొచ్చిందంటే, తన కుమారుణ్ణి సముద్రుడు ముంగేశారు. సముద్రానికి పోతే సముద్రంలో కొట్టుకుపోయాడు, ఆయన పోయాడు. అటువంటి కుమారుడు కనుక నా కుమారుణ్ణి మళ్ళీ ఈ కృష్ణ పరమాత్మ తీసుకొచ్చిస్తే ఎంత బాగుంటుంది అని ఆమె మనసులో అనుకున్నది. అంతే, ఆమె అడగలా, అంతే. కృష్ణ పరమాత్మ అక్కడ మాయమయ్యాడు, సముద్రంలోకి వెళ్ళాడు, ఆ బాలుడిని తీసుకొచ్చాడు. ఈయనను తీసుకొచ్చి ఇక్కడ సముద్రుడికి వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు ఇటువంటి గురుదేవులు, నా గురుదేవుడి యొక్క సంతానాన్ని నువ్వు ఇట్లా చేశావు, ఇది పనికిరాదు, నువ్వు వెంటనే ఆయన పుత్రుడిని ఇచ్చేయమంటే ఆ సముద్రుడు కూడా కృష్ణ పరమాత్మ నమస్కారం చేసి తీసుకెళ్ళండి ఆయన పంపిస్తే ఆయన తీసుకొచ్చి చనిపోయినటువంటి తన పుత్రుడిని తీసుకొచ్చి అక్కడ సమర్పణ చేశాడు గురువు దక్షిణగా. ఎంత ఆనందం ఆ గురువుకు. మనం ఏం చేస్తున్నాం? అటువంటి ఆయన చూపించాడు మార్గం, గురువుకి ఎట్లా చెయ్యాలి, మనం గురుదక్షిణ ఎలా ఇచ్చుకోవాలనేటటువంటిది కృష్ణ పరమాత్మ చేసి చూపించాడు మనకు. అటువంటి దక్షిణ, గురుదక్షిణ అనేటువంటి సాంప్రదాయం మన శాస్త్రాల్లో, మన ధర్మశాస్త్రాల్లో కానీ, మన పురాణాల్లో కానీ, అన్నింటిలో కానీ గురువు దగ్గర నువ్వు ఏదన్నా తీసుకుంటే, గురువు నుండి నువ్వు ఏదైనా స్వీకరిస్తే మాత్రం నువ్వు వదిలిపెట్టడానికి వీల్లేదు, నువ్వు గురుదక్షిణ ఇవ్వవలసిందే, అది కంపల్సరీ. ఈ కాలంలో అది వేరే విషయం. నేను మన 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 సాంప్రదాయం, మన భారతీయ సాంప్రదాయం ప్రకారం నేను చెప్తున్నాను. కాబట్టి భగవద్బంధువులైనటువంటి శ్రీ రామదూత స్వామి వారి భక్తులైనటువంటి మీ అందరికీ బంధువులారా, నేను విన్నవించేది ఏంటంటే మర్చిపోవద్దు, గురువుకు దక్షిణ ఇవ్వాలి అనేటువంటి విషయం మర్చిపోవద్దు. ఏ రూపంలో అయినా ఇవ్వండి, మీ శక్తి కొలది. ఇంకోటి, మీ శక్తిని మించకూడదు, మీ శక్తి కన్నా తక్కువ ఇవ్వకూడదు. నేను కోటీశ్వరుని అయితే నేను కనుక తీసుకెళ్ళి గురుదక్షిణ అని చెప్పి స్వామి స్వీకరించని చెప్పి 10 రూపాయలు చేతిలో పెట్టినాను అనుకోండి, ఏమిటి ఉపయోగం?
నా శక్తి ఏమిటి? నేను కోటీశ్వరుణ్ణి, అటువంటి వాడిని నేను తీసుకెళ్ళిపోయాను. అలాగే నాకు రోజు కష్టం చేస్తే నాకు వచ్చేటువంటి శ్రమ రోజు ఒక 100 రూపాయలు వస్తే ఆ కూలీ డబ్బుతో నేను జీవితాన్ని గడుపుతూ ఉంటే దాంట్లో నుండి ఒక 2 రూపాయలు 3 రూపాయలు కనుక దక్షిణగా గురువు సమర్పిస్తే అది నీ అర్హత, అంతకన్నా నువ్వు చేయలేవు. మ్యాక్సిమం 10 రూపాయలు నువ్వేమన్నా గురువుకు సమర్పణ చేసుకో. అంటే నీ శక్తి అంతవరకే ఉంది. శక్తిని మించొద్దు అంటారు. శక్తిని మించొద్దని శాస్త్రం చెబుతుంది. శక్తికి మించకుండా, శక్తికి తగ్గకుండా మనం గురుదక్షిణ సమర్పించుకోవాలి. ఈరోజు ఈ గురు పౌర్ణమి నాడు చూడండి, మనకి ఎన్నిసార్లు ఆ గురుపీఠంపై ఉండే ఆ సద్గురువు భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు ఎన్ని బోధించారు మనకు, ఎన్ని తీసుకున్నాం, ఎన్ని చేసుకున్నాం, ఎంత బాగుపడ్డాం. ఇది ఆలోచించండి. This is what we require now. ఆలోచించండి. ఆలోచించి చక్కగా ఈరోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా ఎప్పుడైతే పడుకుంటారో నిదానంగా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచించండి ఈ ప్రశ్న, ఏమిటి గురుదక్షిణ అంటే ఏమిటని, మనం ఏం చేయాలి. రామదూత స్వామివారి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుతూ ఇప్పుడు స్వామివారు వచ్చే వేళయింది. అద్భుతంగా వారి ఇచ్చేటువంటి ప్రసాదం, యజ్ఞప్రసాదం ఈరోజు మనకు అందిస్తూ ఉన్నారు. ఆ యజ్ఞప్రసాదాన్ని స్వీకరించి మనకున్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకొని ఆయన్ను గురువుగా దర్శించండి. ఆ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి గురుస్వరూపంగా ఆయన్ను దర్శించండి. ఈరోజు దర్శించి మనం ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి నీళ్ళు కావాలని కోరుతూ స్వస్తి, శుభం.